హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర పార్టీ పిలుపు. ఓబీసీ హనుమకొండ జిల్లా అధ్యక్షులు బెజ్జంకి పూర్ణాచారి ఆధ్వర్యంలో జరిగినటువంటి బీసీ డిక్లరేషన్ లో బీసీలకు ఇచ్చిన ఇరవై ఒక్క హామీలను వెంటనే అమలు చేయాలని పరకాల పట్టణ ఎంఆర్ఓకి వినతిపత్రం సమర్పించిన పరకాల నియోజకవర్గ కంటెస్టెడ్ ఎమ్మెల్యే బీజేపీ రాష్ట్ర నాయకులు డాక్టర్ పగడాల కాళీప్రసాదరావు. ఈ కార్యక్రమంలో పరకాల పట్టణ అధ్యక్షులు మార్తా భిక్షపతి, పరకాల పట్టణ ప్రధాన కార్యదర్శి గాజుల నిరంజన్, పరకాల నియోజకవర్గ assembly convener Mulka Prasad, Parakala rural president Muske Devender తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ఆ ఉద్యోగాలు కానీ ఉపాధులు కానీ ఆ ఏదే చదువు విద్యలు కానీ ఎల్లనైనా కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటిస్తాం. అది కూడా కేవలం ఆరు నెలల లోపల ఖచ్చితంగా ఈ మేము ఈ హామీ నెరవేరుస్తామని చెప్పి ఇప్పటి వరకు ఆరు నెలలు కాదు ఏడు నెలలు అయింది, ఎనిమిది నెలలు అయింది, ఇప్పటివరకు దాన్ని ఊసెత్తడం లేదు. అలాగే బీసీ కులాలందరికీ కూడా అన్ని రిజర్వేషన్ ప్రకటిస్తాం, అన్ని సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పిండు. ఇప్పటికి ఏ పథకం కూడా ఇవ్వడం లేదు. బీసీలను చిన్న చూపు చూస్తున్న రేవంత్ రెడ్డికి ఆ మేము ఆ దానికి నిరసనగా ఈ రోజు ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఆ వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ వినతి పత్రాలు మేము ఇచ్చిన సందర్భంగా ఒక వారం రోజుల లోపల కనుక ఇట్లా చేయకపోతే మేము కలెక్టర్ ఆఫీస్కి పోయి కలెక్టరేట్ ను కూడా ముట్టడించే కార్యక్రమం ఉంది. నెక్స్ట్ కలెక్టరేట్ లో కూడా స్పందించకపోతే నెక్స్ట్ కామారెడ్డిలా కనుక నువ్వు ప్రచారంలో భాగంగా నువ్వు చెప్పినావు కదా, అదే కామారెడ్డి కామారెడ్డిలా నువ్వు చెప్పిన వేదిక కాడనే బీసీ గర్జన పెట్టి పెద్ద ఎత్తున మొత్తం రాష్ట్ర లెవెల్లో పెద్ద ఎత్తున మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. బీజేపీ బీజేపీ ఎప్పుడైనా కూడా బీసీలకు సంబంధించిన పార్టీ. ఆ బీసీల యొక్క పెద్దపీట వేయడానికి బీజేపీ ముందుంటది. బీసీలందరికీ బీసీ ఓట్ల ఓటు బ్యాంకు తోటి ఈ రోజు రేవంత్ రెడ్డి గద్దెనెక్కి బీసీలను చిన్న చూపు చూడడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఆ మేము దాని గురించి మేము ఎంత దూరమైనా పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ ఇప్పటికైనా కూడా ఈ మా మా యొక్క విన్నపాన్ని చూసి ఖచ్చితంగా కూడా మాకు ఈ వారం రోజుల లోపల ఖచ్చితంగా ఈ బీసీలందరికీ మళ్ళీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించి చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇప్పుడు మా పరకాల ఎమ్మెల్యే అభ్యర్థి సార్ కాళీప్రసాద్ సార్ గారు మాట్లాడుతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు ప్రతి మండల కార్యక్రమం లోపల ఎంఆర్ఓలకు మేము బీసీలకు జరిగిన అన్యాయాలపై మేము వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఎనిమిది నెలలు కావస్తుంది. మోసపూరిత మాయ మాటలు చెప్పి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి గారికి మేము ఆరు నెలల సమయం ఇచ్చాము.
అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఎలక్షన్ టైం లోపల ఇచ్చిన వాగ్దానాలు మీకు గుర్తున్నాయా లేవా అని మీకు గుర్తు చేయడానికే ఈ వినతి పత్రాలు. మీరు చెప్పి బీసీ ప్రజలకు మాయ మాటలు, మోసం మాటలు చెప్పి గద్దెనెక్కి బీసీలకు అన్యాయం చేస్తున్న తీరు గర్హనీయము. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. కొన్ని మచ్చితురుకలు రేవంత్ రెడ్డి గారు, మీరు గవర్నమెంట్ రాగానే బీసీలకు కులగణన చేసి ఇప్పుడున్న ఇరవై మూడు శాతం రిజర్వేషన్లను నలభై రెండు శాతం పెంచి స్థానిక సంస్థల ఎన్నికలు పెడతానన్న విషయం మర్చిపోయారా రేవంత్ రెడ్డి గారు? ఎనిమిది నెలలు కావస్తుంది, కనీసం ఆ జీవో రాలేదు, మళ్ళీ మీరు ఎలక్షన్ పెడతా అంటున్నారు. అంటే కోర్టుల కేసు ఎట్లా కొట్టుపోతుంది, మళ్ళీ ఇరవై మూడు శాతం ఇవ్వాలని మీరు కుటిల పన్నాగం పడుతున్నారు. మేము మాత్రం దాన్ని అడ్డుకుంటాం. ఇక పోతే ఎన్నో మాస మాయమాటలు చెప్పారు. ఎంబీసీలకు కార్పొరేషన్ అన్నారు, బీసీలకు ప్రతి కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేసి సంవత్సరానికి ఇరవై వేల చొప్పున ఐదేళ్లకు లక్ష రూపాయలు మీకు కేటాయిస్తామన్నారు. నిరుపేదలకు, విద్యార్థులకు మీరు పది లక్షల వరకు పూచీకత్తు లేకుండా రుణా రుణాలు ఇస్తామన్నారు, అది మర్చిపోయారు. అలాగే కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లోపల, సివిల్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లోపల నలభై రెండు శాతం కాంట్రాక్టులు మీకు ఇస్తామన్నారు, అది మర్చిపోయారు. కొల్ గొల్ల కుర్మలకు రెండో విడతగా రెండు లక్షలు మీకు బ్యాంక్ అకౌంట్లో పడతాయన్నారు, అది మర్చిపోయారు. అలాగే గౌడ కులస్తులకు, ముదిరాజులకు, గంగపుత్రులకు ఎన్నో మాయమాటలు చెప్పి మీరు గద్దెనెక్కి మీరు అన్ని మర్చిపోయిన తీరు గహనీయం. మేము ఒక వన్ వీక్ పదిహేను రోజులు టైం ఇస్తాం. రేవంత్ రెడ్డి గారు, మీరు ఈ శాసనసభ లోపడే మేము చెప్పిన హామీలన్నీ చర్చకు రావాలి, అవి జీవోకు రావాలి. లేకుంటే మీరు ఓట్లేసిన బీసీ బిడ్డలు మీ గవర్నమెంట్ పై తిరగబడతాం. మీరు కామారెడ్డిలో ఎలాగే డిక్లరేషన్ చేశారో అదే కామారెడ్డి గడ్డపై ఆ జాగల మీకు మీకు సవాలు విసిరి బీసీ బలమెంతో తెలియజేస్తామని మీ అందరికి హెచ్చరిక చేస్తూ, భారతీయ జనతా పార్టీ బీసీలకు అండగా ఉంటది. మా మోడీ, అమిత్ షా గారు చెప్పారు, వచ్చే గవర్నమెంట్ భారతీయ జనతా పార్టీ అవుతుంది, బీసీ బిడ్డ ముఖ్యమంత్రి అవుతాడు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, దయచేసి బీసీలతో పెట్టుకోకండి అని విన్నవిస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.